Hello, hi, welcome back to Fun with Nandu 1989. So అందరూ మంచి బిజీగా బిజీ బిజీగా. సో 2 రోజుల నుంచి లైవ్ ఎగ్గొట్టేనా బా, నేను కూడా ఫీల్ అయినా. సో యాక్చువల్ కుదరలేదు, ఇంత ప్లాన్ చేసినా అవ్వలేదు, అదనమాట ప్రాబ్లము. సో ఇప్పుడైతే వచ్చేసానుగా, మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మాట్లాడేసుకుందాము. 2 రోజుల నుంచి మనం మాట్లాడుకోలేని కబుర్లన్నీ ఇవాళ ప్లాన్ చేసేసుకుని మరి చెప్పేసుకుందాం. So welcome back to Fun with Nandu 1989. So comment చేస్తే నాకు తెలుస్తుంది. సో చిన్న కమెంట్ అయితే చేసేయండి లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు. సో నాకేమంటే మెయిన్ జాయిన్ అవుతున్నారు, లైక్ చేయడం లేదు, that is the main problem. Like చేస్తేనే కదబ్బా వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. సో రీచ్ అవ్వాలంటే మీరు లైక్ అయితే చెయ్యాలి, అప్పుడే ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో I'm requesting everyone, ఎవరైతే లైవ్లో జాయిన్ అవుతారో చిన్న లైక్ అయితే చేసేయండి అబ్బా. సో లైక్ చేయడానికి కూడా పెద్ద కష్టం ఏమీ లేదు, ఈజీగానే లైక్ చేయొచ్చు. జస్ట్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసేసి. ఏంటో బిజీ బిజీగా చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ నెయిల్స్ షార్ప్గా ఉన్నాయి, తీయలేం కాబట్టి ఇవాళ ఫ్రైడే అని చెప్పేసి జస్ట్ ఆ షార్ప్నెస్ తగ్గేసింది. అంటే మా చిన్నబాబు ఎత్తుకుంటాను కదా, సో అందువల్ల. సంపత్కే హాయ్ హాయ్, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు సంపత్ గారు? Thank you so much. And చిన్న లైక్ అయితే ఇచ్చేయండి సంపత్ గారు, జస్ట్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసేసి చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి సంపత్ గారు. సో ఇవాళ ఫస్ట్ సంపత్ గారితో స్టార్ట్ చేసినాము. So thank you so much Sampath గారు. లంచ్ అయిందా? సో మా చిన్నోడికి గుచ్చుకుపోతున్నాయి అందుకని. Anju hi sister, good afternoon, తిన్నారా అని. తిన్నాను అంజు గారు, thank you so much. మీరు తిన్నారా? సో అంజు గారు చిన్న లైక్ అయితే ఇచ్చండి, జస్ట్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి ప్లీజ్. అండ్ శ్రీనివాసరావు గారు హాయ్ అండి. హాయ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు? Good afternoon. And చిన్న లైక్ అయితే ఇచ్చేయండి శ్రీనివాస్ గారు.
ఏమైందమ్మా బుజ్జికి? అఫీషియల్ ఎండి డిసి ఇందుప్రియ గారు, హలో అండి, హాయ్ ఇందుప్రియ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you so much. మీ సినిమాలో ట్రై చేయండి మేడమ్. సంపత్ గారు, సంపత్ గారు సినిమాలో ఏకంగా. సో చిన్న లైక్ అయితే ఇచ్చేయండి శ్రీనివాసరావు గారు. ఏదో అయ్యింది. సో నేను కనిపిస్తున్నానా? ఒకసారి చిన్న డౌట్ ఉండే నాకు, స్ట్రక్ అయింది నాకు ఇక్కడ. నేను కనిపిస్తున్నానో లేదో చిన్న లైక్ అయితే ఇచ్చేసి. Thank you Anju గారు, thank you. లేదా? ఓకే. సో నాకేదో స్ట్రక్ అయింది, అదే డౌట్. సో లైవ్లో 25 మెంబర్స్ ఉన్నారు. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద. జస్ట్ డబుల్ ట్యాప్ చేస్తే ఖచ్చితంగా లైక్ అయితే అవుతుంది. సో మీరు లైక్ చేస్తేనే ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుందబ్బా. సో అదే నేను రిక్వెస్ట్ చేస్తాను, ముందర నుంచి కూడా సేమ్ అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. అయ్యయ్యో, ఎంత ట్రై చేసినా రావడం లేదే ఫేస్ అయితే. సరే అయితే ఒకసారి నేను మళ్ళా వెనక్కి వెళ్ళి మళ్ళీ ఆన్ చేస్తాను లైవ్. సో ఒకసారి అయితే ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ప్లీజ్ మళ్ళీ జాయిన్ అవ్వండి.